Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. అర్జునుడు ఊర్వశీదత్తమైన శాపమును అనుసరించి తాను షండుడుగా వర్తించి బృహన్నలయను నామముతో తదనుగుణమైన వేషధారణతో స్త్రీ స్వభావమును ప్రదర్శించుచు విరటుని కొలువున గల కన్యలకు గీత నృత్య వాద్యములలో శిక్షణనిచ్చెదనని, ఇంతకు ముందు తాను యుధిష్ఠిరుని గృహమున పాంచాలికి పరిచారికగా ఉంటినని తెలిపెదననియు పలికాడు. నకులుడు తన అశ్వవిద్యా కౌశలముతో గ్రంథికుడు అను నామముతో విరటుని కొలువున నుండి అశ్వశాలలో అశ్వశిక్షణ, అశ్వచికిత్స అను కార్యములను నిర్వహించుచు తననెవరైనా ప్రశ్నించినచో యుధిష్ఠిరుని అశ్వశాలాధ్యక్షుడుగా వర్తించి తినని తెలిపెదనని పలికాడు. అలాగే సహదేవుడు తాను తంతిపాలుడను నామముతో విరటుని గోశాలకు అధ్యక్షుడిగా వర్తించి అచటి గోవులను అనేక విధముల సంరక్షించుచు విరటుని ప్రసన్నుని చేసుకొనదనని పలికాడు. అంతటి యుధిష్ఠిరుడు అత్యంత సుకుమారి అయిన ద్రుపద రాజకుమార్తెను కూర్చి చింతించుచుండగా ఆమె ఇలా పలికింది. నాథ, ఇతరుల నివాసములలో ధర్మసమ్మతమైన కార్యములతో స్త్రీలను సేవించుచు తమ సచ్చీలము వలన సురక్షితముగా తమ జీవితమును గడుపుకొను స్త్రీలు చాలామంది ఉన్నారు. అటువంటి స్త్రీని సైరంధ్రి అంటారు. ఈ సైరంధ్రులు అంతఃపురమున నుండి బహిఃప్రదేశములకు వెడలుట ఎన్నడూనూ జరుగదు. నేను రాజపత్నులకు రాజపుత్రికలకు వివిధములైన అలంకరణలు చేయుటలో నైపుణ్యమును కలిగి ఉన్నాను. అందువలన విరటుని రాణి అగు సుధేష్ణ వద్ద సైరంధ్రిగా వర్తించుచు ఇంతకు పూర్వము యుధిష్ఠిరుని పట్టమహిషియగు ద్రౌపది వద్ద సైరంధ్రిగా పనిచేసి తినని పలికెను.
ఈ విధముగా వారు తమకు యుక్తములైన కర్తవ్యములను నిర్ణయించుకున్నారు. అప్పుడు యుధిష్ఠిరుడు పురోహితుడగు ధౌమ్యుని ఇంతవరకు తమకు పాకశాలలో సేవ చేసిన సేవకులను, ద్రౌపదిని సేవించిన స్త్రీలను తీసుకొని అగ్నిహోత్రమును వెంట నెడుకొని పాంచాల దేశమునకు వెళ్ళవలసినదిగా చెప్పాడు. ఇంద్రసేనుడు మొదలగు సేవక గణమును తమ రథములను తీసుకొని ద్వారకకు వెళ్ళవలసినదిగా ఆజ్ఞాపించాడు. తమ ఉనికిని గూర్చి ఎవరైనా ప్రశ్నించినచో పాండవులు ద్వైతవనము నుండి తమను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళారో తమకు తెలియదని తెలుపవలసినదిగా కోరాడు. ఆ విధముగా వెడలిపోవుటకు సిద్ధమైన ధౌమ్యుడు పాండునందనులకు ద్రౌపదికిని అజ్ఞాతవాసకాలమున విరటుని కొలువులో మసలుకొనవలసిన విధానమునకు తగిన సూచనలను ఇచ్చాడు. పాండవులు ఇప్పుడు పాలకులుగా గాక మరి ఒకరి కొలువులో సేవకులుగా గడుపనున్నారు. కనుక వారికి అతడు అనేక సూక్ష్మ విషయములలో ఎట్లు ప్రవర్తింపవలెనో వివరించాడు. అంతట యుధిష్ఠిరుడు, మహాత్మా, మాకు తమరు మిక్కిలి విలువైన సూచనలను తెలిపి మాకు మేలు చేశారు. మా తల్లి కుంతియు మా హితైషియగు విదురుడును తప్ప మరెవ్వరునూ ఇట్టి విషయములను మాకు తెలుపలేదు. ఇప్పుడు తమరు మాకు విజయము కలుగుటకై నిర్వర్తింపవలసిన కార్యములను చేపట్టవలసినదిగా కోరుచున్నాను అని పలికాడు. స్వస్తి. సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.